ఆ, ఆ, ఆ.
సుంకరం కంటివి ఆ? పెద్ద మాకు పెద్దమ్మలోళ్ళు చిన్నమ్మలోళ్ళు అంటే ఏందన్నట్టు?
సినిమాలో ఉంది.
పెద్దమ్మలు అంటే ఎవరురా?
పెద్దమ్మలు అంటే ఇంటికాడ మీ ఇంటికాడ మీ పెళ్ళాలు ఇక్కడ ఒగ్గులు మీరు.
నీ ఒక పెళ్ళ పెద్దమ్మలు.
ఆహా, ఒగ్గోళ్ళేమో చిన్నమ్మలు, ఒగ్గోళ్ళ పిల్లలు పెద్దమ్మలు.
పెద్దమ్మలు వాళ్ళు ఇంటికాడ ఉంటారు.
అరే వాళ్ళ అరే వాళ్ళ జోలు ఎందుకురా?
మీరు కుంకాల ఒకటి అవుతారా?
ఏ అది అది
వాళ్ళ జోలు ఎందుకంటే ఇక సట్టి వచ్చి రెండో వారం రెండో వారం ఏం
ఆ, ఆ,
తీసుకున్నావారా?
చేస్తారంటే ఇక పట్టాలు
ఆ,
హలో,
అశపడక ఏం చేస్తారంటే శనివారం ఆదివారం పెడుతున్నారు,
ఆ,
తీసుకున్నావా?
మంగళవారం బుధవారం పెడుతున్నారు పట్టాలు, బేతాలు శుక్రవారం కూడా పెడుతున్నారు పట్టాలు.
అర్థమవుతలే.
ఆ,
ఈ ఒగ్గోళ్ళకు నోర్లేలే అని చెప్పి పట్టాల కాడ పెట్టే బెల్ల పువ్వులు వాళ్ళకే,
ఆ, ఆ.
వాళ్ళకే వాళ్ళకే
బెల్ల పాలు వాళ్ళకే,
అలాగే.
పచ్చి కుడకల పచ్చి కుడకల వాళ్ళకే.
అంటే వాళ్ళకంటే ఒగ్గోళ్ళ పిల్లలకు పచ్చి కుడుకలు వాళ్ళకే.
ఏ మళ్ళీ బెల్లపురాలు తింటురా?
రేపు పట్ట పట్టం చుట్టూ పెట్టే పోకలు, ఖర్జూర పండ్లు,
ఆ.
ఆ, ఓకే ఓకే,
పాలిచ్చ కనువులు ఏమన్నా
ఏయ్ పాలిస్టర్ కనుమలు గివి.
ఏ పాలిసరిగా పాలిసరి.
అయ్యా పాలిస్టర్ కనువులు ఇప్పుడు ఎత్తలేరు.
వచ్చినాక తీసుకుంటారా?
మంచి టిప్ టాప్ కనువులో మంచి మంచిగా పట్టుకొస్తారు, మంచిగా పట్టుకొస్తారు.
ఆ.
ఆ.
ఈ కనువులను తీసుకుపోయి అప్పాలను తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నారు, ఒగ్గోళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. ఒగ్గోళ్ళ పిల్లలు చట్టి దొరక ముందు ఎట్లుంటారా?
ఆ,
తట్టుకున్నారా?
గట్ల కాదు, బక్క ఉంటారు అనుకుంటున్నా.
కాదు,
మరి నేను చెప్పబోదురా.
అదో నీకు నడవనే బట్టే మీ ఇంటికి అడ్డం పోతే ఎవరు నువ్వు?
గట్ల కాదు, నా పిల్లం కష్టం ఉంది.
బక్కగా.
ఇక ఆ చేస్తాడా? ఇక నడవస్తాడా?
రాడు రాడు.
మానం వచ్చింది.
ఒక్కోళ్ళ పిల్లలు చట్టి దొరక ముందు పక్కన ఉంటారు.
ఆవు
ఇక నడి చట్టి వచ్చే వరకల్లా పదిహేను రోజుల వరకు తింటారు, పంటరు, తలుపు వేసుకుంటారు రోజు.
ఆవు ఆవు
ఇక ఇలా అంటే వాళ్ళ పొద్దుగాల అవుతుంది సుంకు. రేపు ఆదివారం నాడు పన్నెండు పట్టాలు ఉన్నాయి. సుంకు పట్టుకొని ఇంటికి పోయే వరకల్లా రాత్రి పన్నెండు అవుతుంది.
పన్నెండుకి ఒకటైంది.
తలుపు వేసుకుంటది, గొల్లెం పెట్టుకుంటది, పంకి పెట్టుకుంటది, మంచిగా ఏమంటది చేతరు కప్పుకొని పోయి ఇంటికి పోయి లక్ష్మి తలుపు తీయ అంటే
అవు. ఆ. ఆ. ఆ.
గర్.
ఆ, గర్రు.
గర్ర
ఆ.
నడింట్లో వండి.
అవు.
గర్ర అంటది.
అవు.
అందుకే ఒగ్గోళ్ళ పిల్లలకు కూడా పాలు తీయాలి.
ఆ.
ఆవు
కాకా చెప్పి ఓకే ఓకే రైట్ సరే.
ఆ. ఇంకా
ఓకే.
తీసినవా?
ఆ,
ఆవు
ఆ.
అయిపోయినాయి.
ఆనాటి కాపులు నందలమ్మ నల్లనక
ఆ.
ఆ.
ఆనాడ బొమ్మారెడ్డి,
సాట తీసుకో,
ఆ.
మిల్లల గిట్టరెడ్డి, ఏళ్ళ
ఆ.
సాట తీసుకో, సాట.
ఎల్లరెడ్డి ఎకరాకు పన్నెండు పంట పండించి
ఇంకోసారి
ఆ.
అచ్చగానికి బిచ్చగానికి
ఇంకోటి అడగాలిగా,
ఆ.
జోగి
నేను అడగాలి.
ఆ.
సన్నాసి ఎవరు దానం మంచి పెట్టిరట.
ఈడ పెట్టుకో ఇంకా ఈడ.
ఆ.
దానం మంచి పెట్టగా మిగిలిన రాసి కొట్టపోయి సిరిశైలి మల్లికార్జుని, కొమురవెల్లి మల్లన్నయ్య, గోదల మల్లన్నయ్య
ఆ. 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 ఆ.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
గుళ్ళు గోపురాలు ఎందుకంటే కాపులు.
ఆ.
మరి ఇప్పటి కాపులు ఏం చేస్తున్నారు?
ఏం ఎత్తురు?
ఇప్పటి కాపులు ఏం చేస్తుర్రు?
ఆ.
ఆర్ఎస్ నచ్చి వస్తుంది, కళ్ళవల వస్తుంది, వారం పది రోజుల జోకుతుర్రు.
ఆ. ఆ. ఆ.
ఆ జోకినాక పైసలు బ్యాంకులో పడబట్టే.
అవు.
ఇక ఆ బద్ది కట్టు లేదు,
ఆ.
ఆ.
ఆగి దులుపు లేడు, మరి కోసులు లేదు, మోసులు లేదు.
అవు. లేదు.
రైతుల కలకాయ అయిపోయింది. పైసలు వచ్చినాక వాళ్ళు ఆట ఆడుతుర్రు.
ఆ. ఆ.
అందుకే ఇగో మాపులు కనుక తక్కువ వచ్చినాయి అనుకో, మాపులు తక్కువ వస్తే నిన్ను అంగబెట్టి నీ మీదకి వెళ్ళి వీడిని ఎక్కిస్తారు, వీనికి వెళ్ళి ఈయన ఎక్కిస్తారు,
ఆ. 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 నీ దాని
నేను ఎక్కుతా.
నేను ఎక్కుతా.
ఆ వీళ్ళందరి మీదకి వెళ్ళి నేను ఎక్కుతా, వీళ్ళందరి మీదకి వెళ్ళి నేను ఎక్కుతా.
వీళ్ళందరూ ఎక్కుడేనా?
కొలత అప్ప చెప్పు.
అదేనా?
అదే
అదే
వేరే
మరి లోపల తీసుకో.
ఇది తీసుకో, ఇది ఇది మంచిగా ఉంది కానీ
ఇది తీసుకో, ఇది తీసుకో.
ఇది మంచిది.
ఇదే మంచిగా ఉంది.
ఇదైతే అల్కా వంతుది.
ఒకటి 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 రెండు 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 మూడు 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 నాలుగు నలభై సరిగా.
ఒకటి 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 రెండు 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 లాభం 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 మూడు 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 కొలత అయిపోయింది పో.
వారి కొలిసినోడే అక్కడ ఉంటేనే దెబ్బలు తినడం ఇక్కడ.
ఆవు చేతిని మంచుకున్నారు.
ఈ కింద ఉన్నావు ఆట అందుకే.
ఏమైంది?
అరే ఒకటి పోసి ఒకటి అన్నావు, రెండు పోసి రెండు అన్నావు, మూడు పోసి మూడు అన్నావు, ఆడికి మంచిగానే ఉంది.
కొలత కొలత అయిపోయింది.
నాలుగు పోసి నలభై సెలవు అంటే నడవ ముప్పై ఆరు ఎక్కడ పోతారు?
మీ అత్త త్వరలు పోతాయా?
అరే మీ అమ్మ త్వరలకినే
ఏయ్
ఎటు పోతాయిరా? అరే
మాకులు కమ్మేనాయా?
ఎటు ముప్పై ఆరు నడుము ముప్పై ఆరు వచ్చా.
మాపులు తక్కువైనాయి, ముప్పై ఆరు తక్కువైనాయి.
ముప్పై ఆరు కమ్మేనాయా? సరే.
మళ్ళా వాళ్ళు
మలవలు
పటేల్ చదవంటే చదివినట్టుంది.
ఏయ్, ఇంగ్లీష్ పీస్ ఉన్నట్టుంది.
వెనకటి చదువు ఇంగ్లీష్.
ఏక్
ఏ
ఏక్
ఏ
ఏకనంటే ఏకోటి.
దో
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 పంద్రా.
అనే పోతున్నా, నేను అనుకుంటున్నాను, చలి
ఏయ్ పా
నేను ఇట్లా అంటావురా, నేను ఇట్లా అంటావు.
పెడుతుంది. ఏ ఇక్కడ రూమ్లే గింత మంచిగా రూమ్లో
గండ పట్టుకోరా గండ. ఇగో ఇక్కడ వండరా కానీ అక్కడ బాగుంది అన్న పట్టుకో.
అవునా పటేలా? మరి పంద పందరా అంటే ఎంత?
పది.
నీ పంద్ర కాదా?
పంద్రంటే పదిహేను,
పదిహేను.
ఓహో, పందరా అంటే పదిహేనా?
పదిహేను
మరి లేతురా అంటే ఎంత?
లేదంటే ఇరవై.
ఇరవై.
పడివే కూర్చోడా అంటే
ఇది మంచిగానే ఉంది లెక్క.
బీస్
పటేలా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు కానీ అది ఏంటిదో?
ఇదా కుంచకుండా.
ఏంది
ఏంటిది?
అది సిరిసిల్ల చిట్టాక.
సిరిసిల్ల అక్క సిట్టు.
ఓహో, ఇది సిరిసిల్ల అక్కడ చిట్టాకనా? ఇది ఏం చేస్తుంది అంటే అల్లుడత్తే సిగ్గు తీస్తుందా?
ఏయ్ గాలి
అల్లు చిక్కు తిత్తారా అది?
అరే అది ఉంటే ముత్యమంతుంది కదా, అల్లు సిగ్గు తీస్తుందిరా.
సిగ్గు ఇస్తారా?
ఓహో, అల్లుని సిగ్గు తీస్తుంది అంటే మీకు సోద్యం అవుతుంది, ముక్కు నేలేసుకుంటారా?
ఆవు
అయితే ఎట్లానంటే ఇది అల్లుని సిగ్గు తీస్తుంది అని అంటే కాక కాక లగ్గమైన ఉంది.
మూతి మీద.
అల్లుడు ఏం చేస్తాడు? దీపావళి కట్నాలకు అత్తగారింటికి పోతాడు.
పోతాడు.
ఆ అత్తగారింటికి పోతే పోయిన మా మా అల్లుడు ఎప్పుడు పోవాలంటే అయితే పొద్దుగాల నన్న పోవాలి, అయితే పొద్దు కన్నా పోవాలి. ఎడవట్ట వాటిలు పోతే ఇప్పుడు సట్టేనాయ్, ఇప్పుడు పొలాలు ఏదనేనాయ్, అరే ఎవరా
పోతారు.
పోతారు పోతారు.
అయితే అత్త ఏం చేస్తుంది అని అంటే ఇక బిడ్డ నెంబడి వేసుకపోతే దానికో నాలుగు వందలు వస్తాయని బిడ్డ నెంబడి వేసుకొని పాయ్.
ఆవు
అది పద్ధతేనే.
ఇల్లుకు ఇది పద్ధతేనా?
ఆవు ఆవు
ఈ ఇల్లుకు తాళం బుర్ర పెట్టిపాయ్. అల్లుడు వచ్చినోడు ఎప్పుడు వచ్చిండు? ఒకటి ఇంటికి వచ్చిండు.
వచ్చాడు.
ఒకటి ఇంటికి వస్తే అత్త ఇంటికాడ ఉంటుందా?
ఉండయి ఉండాడు ఉండయి.
మామ ఇంటికాడ ఉంటాడా? బిడ్డ ఉంటుందా?
తాళం దొరుకుద్దా?
తాళం దొరకదా? ఏ దుర్గమ్మ దుగిట్లేసింది తెలియదా?
ఆవు
ఈ బొర్రె సంచి వేసుకపోయింది తెలియదా?
ఆవు ఆ
అయితే ఆయన అల్లుడు ఏం చేస్తాడు? ఈ వెంకటపల్లి ఆ దుకాణం కాడికి పోతాడు, ఆడ పెగ్గేస్తాడు, ఈడ దాకా వస్తాడు, ఈడ సూరు కింద కూర్చుంటాడు.
సూర్యు కింద కూర్చుంటాడు.
బువ్వ లేదు ఏం లేదు. మళ్ళీ కుక్క కూనలు అయిండు. అటువంటి ఇటువంటి అటువంటి ఇటువట ఆయనకి గద్దె విన కూకున్నట్టు కూకున్నాడు.
ఆవు ఆ ఆ
ఈ అత్త అచ్చ రాని అచ్చే కాళ్ళు కడుక్కునే వరకు అయ్యో అల్లుడా ఎప్పుడు వస్తావు అని అడిగితే అల్లునికి నోరత్తుందా?
ఆ
పొద్దుగా ఆడుతుంది, కూడు లేపాయ కూము లేపాయ.
ఇంకా వచ్చిండు కొడుకు.
అత్త అయింది
గుంజుకొచ్చిండు.
మళ్ళీ చలి పెట్టబట్టే చేతులు కొంకర్రు అంటే ఓ అత్త ఇప్పుడే వచ్చినాను అంటే మెల్లగా. ఇక బిడ్డ పానం గుంజుకపోయి అల్లుడు అల్లుడు గింత కళ్ళు పోయి కంతాల పడ్డాయి. ఇక పట్టు పట్టు అని దవ్వ దవ్వ ఇంట్లో గురికొచ్చే కాలు రెక్కలు కడుక్కునే కాలు రెక్కలు కడుక్కొని ఈ సోడుతోడు సోడండిందిరా
అబ్బా
అత్త
సీతక్క.
అత్త.
అత్త. ఈ సోడుతోడు సోడ వండితే ఈ సోడు బియ్యము మావ తింటాడు, అత్త తింటది, బిడ్డ తింటది, అచ్చిన అల్లుడు తింటాడని పెట్టిందిరా.
ఏమన్నా మిగిలితే
ఇంకా మిగిలిన శాఖలు దానికి ఎత్తుంది.
ఇంకా మిగిలితే పొద్దుగాల సకలలో వేయచ్చు.
ఆవు బోనికేయచ్చు.
ఇంకా కొద్దిగా మిగిలింది అనుకో మళ్ళా కలియవ కొత్తిమీర వేసుకొని ఇంకా ఫోన్కి
ఆవు
తాలు పెట్టుకోవచ్చు.
వేసుకోవాలనుకున్నది, ఇంకా తాల్పు మళ్ళా.
ఆవు ఆ
అయితే ఏం చేసింది, అల్లుని కూకుండా పెట్టింది. అల్లుని కూకుండా పెట్టినాక దీంతో బియ్యం పెట్టా కానీ కూర లేకపోయా.
ఆవు
కూర లేకపోతే ఏం చేస్తుంది, ఆయనకి మూడు సడకల కాడ దుకాణం ఆయే.
ఎక్కడికి?
ఆవు
ఆయన దబదా ఊరికే రెండు రూపాయలు అందుకొని ఆయన కోటల్లో గుడ్లు అడిగింది.
ఏ నీ అమ్మ గుట్ట
కోటల్లో కోడి గుడ్లు అడిగింది. కోటల్లో ఇంటికి పోయి ఆ రెండు గుడ్లు తెచ్చి బండికి రేపు ఆమ్లెట్లు వేసింది.
అంటే
అబ్బద్దాన్ని పెద్దదా
ఆ రెండు గుడ్లు
రెండు గుడ్లు అమ్మండి.
ఆ రెండు గుడ్లల్లా ఆ రెండు గుడ్లు రెండు రెండు డబల్ డబల్ నీళ్ళాలి.
ఆమ్లెట్ పోసింది.
ఆయన రెండు ఆమ్లెట్లు పోసే ఆయన కూరకుండా ముంగట పెట్టింది.
ఇవాళ రేపా? ఇవాళ రేపా?
ఆయన ఏం చేసింది, ఇళ్ళకెళ్ళి సగం దోడు అల్లుని కట్టింది.
రేపు తెస్తా
అబ్బా
ఏ తింటాడు
సగం దోడు అల్లుడికి కట్టినాక ఆయన అల్లుంది పెద్ద కడపాయ, పొద్దుగాల్సింది ఉపాసం ఉండే.
ఆవు ఆవు
ఆయన ఏం చేసిండు, నలి నవిలో ఒక్క బుక్క పెట్టే
ఆవు
ఒక్కటే పిరాత.
ఒక్క బుక్క పెట్టే వరకు అల్లుడు పాడు వాడ గింత బోధించి నా బిడ్డని చేస్తాడా అన్నది.
ఆ
ఆయనతో పడింది, గిర్రె బోర్నేసింది, మోరు మేలేసుకొని చూస్తాంది.
పడుతుందా?
ఆవు ఆ
చూసే వరకు నాలుడు గిట్ల తింటే చేస్తాడా
సారు
చూడు
చేస్తాడా సోడు పెడితే సోడు తినే అన్నదా.
సాడలు సాడలు ఆవు
అల్లుడిని తెల్లారనే తెల్లారితేనే పల్లె వెలుగు బస్ వస్తుంది,
ఆవు
పల్లె ఏంటి?
అల్లుడిని బిడ్డల్ని సాగదాలన్నది.
పల్లె వెలుగు.
పల్లె వెలుగు
పల్లె వెలుగు.
ఆర్డినరీ బస్సు.
ఆత్మ బసా.
ఆటినర బస్ ఆటినర బస్ వస్తుంది.
ఆ రెండు అది రెండు అది
వెంకటయ్య పెళ్ళి దాకా నడుచుకుంటూ పోతేవా కానీ బస్ స్టాండ్ దాకా ఆయన బస్ ఎక్కిస్తుంది.
ఆవు ఆ
మా అత్త ఏం చేస్తుంది, అల్లుడు అటు ఏంటో లేదో బిడ్డ అటు ఏందో లేదో ఈ అత్త అంటది,
ఏమంటది
వీళ్ళు ఎవరు ఎవరు పరిచయం ఇక్కడ?
ఏమంటది?
ఈ లోవల్ లేపాయ్ ఎవరి లొల్లి వాళ్ళ విన్న ఉంది.
ఆవు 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 ఆ
ఇక అత్త చెప్తుంది ముచ్చట, ఇక బిడ్డ వేయింది కదా, ఇక అల్లుడు సోడు పెడితే సోడు తినే మందికి చెప్పకంటది, లొల్లి బంద్ చేస్తుంది. ఇది అద్దు గాని ఈ లొల్లి అద్దు గాని వారి ఇది చేస్తా.
ఏంద్రు అది పులంత దేవుడు పుట్టెడు బండారు రేపు పాలే కొడుకు అది
అది ఏంటిది?
అది దేవుని పాలే కొడుకు అది
గది తింటారా?
ఓహో ఇది పాలనే కుడుక దేవుని.
ఈ రావుల ఇంటికాడ రేపు అది పంచముఖులైన పాలే కొడుక దేవుడు పాలరిగించే కూరగిన్నే దీన్ని ఏమనకు.
కోరికని
ఓహో దీన్ని ఏమనద్దు, శివుంది గుండు గొప్పరా, కోరేలి మల్లన్న స్వామి పాలారగించే కూర గిన్నె.
కూరగిన్నె.
ఆ ఇది ఒగ్గోని కొటాంబరి. అయితే దీన్ని ఇరితే ఆ దేవుడు అలిగిపోయినట్టు దీన్ని బందుకు పెట్టి ఆ జైతాల మూర పుంజు పెట్టుకోలు
జైతారా.
ఆ కొల్లాపూర్ కొంచెం పెట్టు.
కొల్లాపూర్ కొంచెం.
కొల్లాపూర్ కొంచెం.
వారి
పట్టింది పట్టింది కొడుకు బిడ్డ కొడుకు
పటేలు సామాన్ల గద్దె పోతే పైసలు ఇయ్యలే.
గదే పెద్ద ఉంది.
గా సట్లే మన భోజనం ఇచ్చిన పైసలు ఇయ్యలే.
అవు.
ఇయ్యలే.
ఆ మొత్తం బుర్ర గట్టి ముంచురా ముంచు లోపల దాకా ముంచు.
ముంచు.
ఒకసారి రాని.
తినార్తే తినార్తే.
శాంతి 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 శాంతి.
ఏంటిరా ఇది? ఏంటిది ఏంటి అదే గీసంతా గీసంతా అది ఏంటిదిరా?
ఓ ప ఓ పాతల ఓ పతలా ఓ పతలా
ఓ
ఇటు ఇటు చూడు.
అయితే గీత ఎందుకు ఎత్తున్నావు అంటున్నావా?
మరి కాదా?
ఈ ఈ తేతల దెగ్గు దెగ్గు
దగ్గు దగ్గులేదా?
జగ్గు జగ్గు.
చక్కకేసుకో.
దెగ్గు ఓ పతలా.
ఇప్పుడు అవు
ఇది ఏం చేద్దాం? ఆచారం ఆచారం తెయి.
ఆశ ఆశ శాంతి
నాకెందుకురా?
ఓ ప పతల ఒత్తు ఒత్తు పతల ఒత్తు.
ఒత్తు ఒత్తే ఇది ఏంటిది అంటున్నావా?
వత్తు వత్తు.
ఒత్తు ఒత్తు
ఒత్తుగా మిత్రానికి వేసినందుకు పెట్టేది.
ఇత్తు కాదు ఒత్తే
ఏ ఇది ఎక్కడిదిరా?
ఓ పతలా ఓ పతల ఇది ఎక్కడ అంటున్నావా? ఇది ఏంది కోదలు దేవుడా?
అయినా దేవుడా
ఇది కోదలిగా గంగదేం గంగదేం తెట్లే గంగదేం తెత్తు నీ నాకు
అత్తడ మంచిగా మాట్లాడు.
అయ్యో
గంగరేం చేస్తూ
ఓ పతలా ఓ పతల ఏమనుకోకు, నాకు కొంచెం నత్త తిట్టినా అనుకోకు, తిట్టినా అనుకోకు.
అనుకుంది నచ్చేస్తుంది.
ఓ పతల అయితే ఇది గంగదేం తెత్తుకుందా పత్తం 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 ఆ పత్తం కాదు తెచ్చినా ఇది.
ఇదా అది దొరికింది.
ఓ పొద్దు పొద్దు దునికి శాంతి.
ఏ ఓ పతలా ఓ పతలా అయితే కానీ నువ్వు ఒక తానోళ్ళ గద్దె
నాకెందుకురా?
దేవుడు వాళ్ళు దేవుడు
గద్దె గద్దె ఊది ఇచ్చినా పైసలు ఇచ్చినావా?
ఇచ్చింది మా వాళ్ళు ఇచ్చిర్రు.
ఓ పదలా నీ గద్దె అంతా గద్దె గింత ఎత్తుంటుందా గద్దె?
ఇసుకోవే ఇదే
కథ కాదా?
దీనికి అది పెద్ద ఉంటుంది.
ఓ బొత్తు వేస్తే దాల్తలేదు.
పో
దాతలేవు
అయితే కానీ పతలా ఇగో ఓ పతలా నేను దేవుని వాతిత్తా.
పో గంగటి
పో.
ఓ పతలా నేను
భారతీయులు మంచి భారతి పటేల్
మంచి భర్తీ.
నేను దేవుని వాతిత్తింది అనుకో, ఈ ఎంకతా పిల్ల కదా నేను గిట్ట కథ తెప్పింది అనుకో, నేను ఎక్కడ కథ చెప్తా ఇక్కడ మూత వాళ్ళ కథ చెప్తా.
బాది.
కథ కథ గిట్ల తెప్పిన అనుకో ఇక మంది అంత మంది మంది అంత మంది
మందా
మంది మంది
మళ్ళా మంది ఉత్త వత్తదాలు
ఇదే
ఉసుక ఉసుక పోతేనే
ఉష్క పోతే రాదా?
నేను కత్తే అంటున్నా
మరి
ఇగో
ఉతికే ఉతికే
నట్టాను నట్టరా?
ఉసుక పోతే రాలరు.
పదలా నేను గిట్ట కథ చెప్పిన అనుకో ఒక్క కాలు గజ్జలు కత్తుకుంటా ఏ పొత్తు పొత్తు ఎగుతాయా ఏ ఒక్క పుదుగత్తే బతుకో. పందులు అయితే అదే పందులు పందులు ఉరికితే పచ్చలు ఒక్క పది దేవుని మాతిత్తిగా దేవుని
ఆ కథకడ రాలరు.
బాది
మాతే. ఓ పచ్చల ఈ తప్పు ఇక్కడ తినవది నువ్వు గంగరాలకో ఎత్తినత్తదో నీ దుబి దుబినత్తది.
ఎక్కడ ఇంకా అయ్యో
ఆ వెంకటాద్రి కేసు కడుకో.
అయితే ఈ ఈ ఒక్కతే ఊపాలే, ఈ రెండు ఊపిందనుకో
ఓ చెవులు తూటు పడితే చెవులు తూటు
రెండు బాగా చెవులు కనబడతాయి.
ఓ తెవులు తూట్లు పడతాయి,
పడతాయి.
అవును, ఆ చెవులు తూతు పడతాయి కా?
వీళ్ళు గద్ద గద్ద అనుకుతారు మళ్ళా ఈ పాన్ పాన్ కింద పడుతుంది.
అవు దేని పడతాయి?
దేవుని మాత కోదెల్లి మల్లన్న కోదెల్లి మల్లన్న నీ కోదెల్లి గుల్లల్లా అన్ని కోతలు సీతలే.
కోటి గగ్గుంటాయా? కోటలు ఉంటాయా?
పతలా నేను ఏమన్నా?
కోడలు గుల్లదా కోడగాడు అన్నాడు.
మరి గట్టాల మరి కోటి తిన్నాను ఇప్పుడు.
ఓ పతలా తాగి తాగి నిన్న మొన్న తాగిందిగా అన్ని కోత గత్తగా మంచిగా నువ్వు. ఐలోని మల్లన్న ఐలోని మల్లన్న అని ఐలోని గుళ్ళల్లో అన్ని ఆపుతీతలే మళ్ళీ.
కోటల పోయి కోటల పోయి ఆపలకి వచ్చింది ఇక.
గుళ్ళు ఉంటాయి మళ్ళీ ఆటలకు పోతున్నావు ఇక.
ఓ పతేలా నేను నెత్తంతా కొట్టుకుంటున్నా.
ఇగో ఐ ఐలేని గుల్లలా ఆనందకాని అంటుండు.
మరి గట్ల అంటే
ఓ పతేలా నాకు నచ్చని మొదల చెప్పే. మాది నేను మంచి ఒక్కరు రాత్రి మంచిగా మంచిగా మంచిగాను. కోదెల్లి మల్లన్న కోదెల్లి మల్లన్న తత్తే ద్వాదాలు తమ ద్వాదాలు నువ్వు పత్తి బాలింతవు మల్లన్న.
అవునా?
ఏ బడ బడలు భయపడుతుండు.
బాగా ఉంటా.
ఇగో కాదు కాదు, కట్టేడు వరల సామాన్య వరల పచ్చి బండారు అంటుండు.
దేవుడు కట్టారా?
మరి గట్ల అంటున్నా నచ్చోడు.
నేను బండ బండ అంటే నువ్వు అంటావు పదేలా.
పచ్చి బండారు అంటుండు.
ఈ నేను లాస్ట్ ఒక్కటి వాతిత్తుగా పదేలా.
భారతి
కోదెల్లి మల్లన్న ఏదోని మల్లన్న అదే పొద్దుగాల రావుదోలు తింటు కదా బెల్లపు అంతా నువ్వే తింటే మేమేం తినదు మల్లన్న.
మరి ఎందుకు మరి దేవుని కట్టదా
దేవుని కట్టాకనే
ఓ పద పదేలా ఇప్పుడు దేవునికి మొక్కినాక మనం వీళ్ళని ఒక్కపోతే దిడిపియా
చేపిస్తాం.
తినిపిద్దాం.
ఇక మేము దెప్పని తినాలి అంటున్నా గత్త.
ఆహా, గట్లా అంటున్నా.
అయితే పెట్టు పెట్టు.
ఇప్పుడు అయిపోవాలి పట్టణం తినాలంటుండు.
అయితే మేము ఎక్కడికి వెళ్ళి వద్దోళ్ళం వద్దోళ్ళం.
ఏ ఒడ్డులం కాదురా
ఒడ్డోళ్ళ
వద్దులు కాదే ఒగ్గోళ్ళం.
ఒగ్గోళ్ళం.
ఒగ్గోళ్ళు నీ నచ్చోడా
నేను కాదు అంటున్నా.
ఇగో గట కాదు, ఒడ్డోళ్ళం కాదు,
వెంకటాయపల్లి ఒడ్డోళ్ళు అంటారా?
ఒడ్డోళ్ళు కాదు చూసిరా.
ఏ నేను గత్త
ఒడ్డోళ్ళం కాదే ఒగ్గోళ్ళం.
గత్త అంటున్నా పద్దెలా. గిది గిది ఎత్తు.
ఇది ఏంటిదా మరి?
ఓ పదే పుత పుత అని పుత్కనే పెట్టినారు నువ్వు.
అది ఏంటిది అది?
అది ఒగ్గోని కొతాంబది.
అది పెడితే ఏమైంది
ఓ అది వేస్తే ఏమవుతుందంటే పుట్టుకే గమ్మ అవుతుంది పటేలా.
మరి? కాకపోతే
ఓ పొత్త అవుతుంది పట్టని.
ఇవన్నీ వద్దుకో, ఈ మామ గిడిచిపెట్టి
ఇవన్నీ ఏంటా?
ఇగో ఓ పటేలా ఈడికెళ్ళి ఇడిచిపెట్టి.
ఏ ఇగో అయితే కానీ మీరు ఒగ్గోళ్ళు అయితే ఆడపిల్ల సొంటోళ్ళు మిమ్మల్ని ఏమన్నా
పటేలు ముట్టిండ్రా, పటేలు ముట్టిండిగా.
ఇక పటేలు చేతి ఎట్లా పోతుంది అంటే ఇగో గిట్ట అయితే అంకలు ఐదు.
గట్ట
తుట్టాది తుట్టాది.
ఇక ఇక పటేలు లేవకుండా అవుతుంది.
పట్టింపు చదవకుండా అయితే చేతులు ఇక
ఈ కాలు ఇటు దేపుతాడు, ఈ చెయ్యి ఇటు దేపుతాడు.
నువ్వు రేపు పొద్దున లైన్స్ కాడ సీసెట్ పట్టుకుంటావు గిలాసా
ఇక ఓ పటేలా ఇగో పోకి పోకి తినోదా బాబా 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 అన్నట్టు అడుక్కుంటావు.
అరే అయితే వారే అయితే పోతే పోని ఇంత ముళ్ళు గట్ట పెట్టుకుంటా పోతా.
ఎలా పెట్టుకుంటా ములిగడ్డ
కింద వీరేయలేక
పద పటేలా నీ చెయ్యి పడిపోద్ది.
మరికేదా
ఏమడాలి గుడికాడ రెండో తంత కూర్చొని బాబా బాబా బా.
ఇక అయితే ఏమో అరే అయితే
పటేలా బొత్తు బొత్తు ఎత్తు అంత వేస్తాం మరే.
బొత్తు పెట్టమంటావా?
పెట్టు పెట్టు పెట్టు.
పెట్టే బొత్తు ఎత్తు.
నీ అబ్బాయి పటేల్ చేయ అనుకుంటుందిగా.
గద్ద గద్ద.
లొట్టన పోయి ఎవరి ఏదో చేసుకోపోరి ఎవరి.
మరేకా అరే బొట్టు పెట్టక బొట్టు.
కొట్టందుకు పెట్టారు.
అరే ఇక అయితే మరే
అదే పట్టింది బతిలాడు. ఇగో
ఓ పటేలా పటేలా కానీ నీ మితం మీద ఏంటి? అబ్బాయి బాగా మితం అడిపెట్టి కొత్త
ఓ
శోభన్ బాబు మిసాలు
అమ్మ డేంజర్గా ఉన్నాయి.
అరే అయితే మరే కానీ గట్ల చేసుకుంటాం మేము.
ఓ పటేలా ఆ మితాలను పల్చగా చేసిన పల్చగా కూచిపోయి అది దానికి కొంచెం ఊరే చల్లపోయినావు.
ఇవాళ పట్టలాగా వచ్చిందని. ఓ గట కాదు, పటేల్ ఇక్కడ మిసా పాస్ చేసిండు, మీది ఏం లేదు
సత్తం. అరే
పటేలా నువ్వు ఏం చాంపు ఏం చాంపు వాడతావు దీనికి?
నేను మంచి సాంపు మంచి పెద్ద మంచి సాంపాడతా నేను.
పెట్రోల్ పెట్రోల్ వాడు.
కాదు డీజిల్.
ఏయ్ ఇగో పిల్ల.
పటేలా అయితే ఓ ఓ అన్న పటేల్ గున్నా గున్నా పంది గున్నా
ఆ. ఏంగున్నా? ఆ. ఓ అయ్యా అయ్య ఎత్తు
అయితే ఏయ్
ఏమెత్తు?
కుంపటెత్తు.
నేను రాని
ఓ ఓ అన్న అన్న చెప్పు చెప్పు పదో నెంబర్ పారగాని చెప్పు.
ఆ. ఏం చెప్పు?
సరే.
ఆ.
ఆవు ఆ గూడలు నీళ్ళు గూడలు
ఓ అయ్యే అయ్యే సిలిక గడ్డి సిలిక.
ఏం చిలుక?
అరే అయితే వారే కానీ మీరు ఆడిపిల్ల సొంటోళ్ళు.
ఆ. ఆ.
అయ్యా పెంక
ఏ పెంక?
ఇగో అరే ఇగో
గూర పెంక
అయ్యా అయ్యకు రెండు పొక్కలున్నాయి ముక్కు కింద,
ఎవరి
రెండు.
నీకేమారా నీకేమా?
రెండు పొక్కలు పెద్దయి.
ఓ పటేలా ఒగ్గోళ్ళు అలిపోవద్దని పెట్టినావా?
ఇవి పెట్టినా ఇంకేంది ఓరి పెట్టబోరి.
పెట్టినారే.
పెట్టినా పోతాం.
అయ్యే అయ్యకు దండం పెట్టు, అయ్యకు దండం పెట్టు, అయ్యకు దండం పెట్టు.
అయ్యకు దండం పెట్టు, అయ్యకు మొక్కు.
ఓ అయ్యా ఓ అయ్యా మీది ఏ ఊరు అంటున్నావా?
మీ ఎవరురా?
మాది నురుసూరపల్లె.
నా అత్తగారు
నరసింహపల్లి.
ఓ పటేలా ఓ మీ అత్తగారు ఎవరు అంటున్నావా?
ఎవరంటున్నావా? నా అత్తగారు ఎవరంటున్నావా? చదువులా.
సందుకులా సందుకులా ఆ
సనులా మరి
ఓ సనుగుల సనుగుల.
సనుగులు అంటున్నావు.
కట్టాను.
ఓ పటేలా
ఓ అయ్యా
ఓయ్ అయ్యకు దండం పెట్టు.
ఓ పటేలా ఓ పటేలా మాది నర్సులపల్లె, మా అత్తగారు సందుకులా. ఓ పటేలా నీకు ఎంతమంది పెళ్ళాలంటున్నావా?
ఎదర్రా
ఓ పటేలా నాకు తొమ్మండరు పెళ్ళాలు.
ఎవరికైనా నయమేనారా?
ఓ పటేలా చెప్పదాకిను.
అది ఏస్తారా?
ఓ పటేలా పెద్ద పెళ్ళాన్ని ఉంచుకొని గీ నైలకొండ పెళ్ళాన్ని ఉంచుకొని ఎనిమిది మందిని పాలకిచ్చిన.
అయ్యా అయ్యా, నాకు ఎన్ని కోట్లు
అయ్యో అయ్యకు అయ్యకు నీ
ఏది కోట్రా?
ఉన్నాయంటున్నావా? ఆరు కోట్లు ఉన్నాయి, గరం కోట్లు.
ఏ కోట్రు?
అయ్యా అయ్యా వినోయి.
ఓ పటేలా ఓ అయ్యా
అయ్య పోయి
అరే
ఓ అయ్యా నీ అండ్లాడిమంటావా? నీ కళ్ళవలాడిమంటావా?
ఏంద్రా?
ఓ పటేలా నీ మీద ఏడ్చినోని మీద నీ మీద ఏడ్చినోని మీద మన్ను పోతుంది దుమ్ము పోతుంది.
అయ్య వినోయి, అయ్య విన దుమ్మోయి.
పోయి.
అరే అయితే కానీ అరే ఇవి పెట్టండి కావు.
ఓ బడరా ఓ బడరా నీళ్ళు దిగుతూ నీళ్ళు కొల్లిత్తు
ఓ పటేలా మేము ఎడ దిగినామంటున్నావా? గీ సింతల కాడ కోళ్ళపారం కాడ.
ఏడు దగ్గర ఏ ఆడు లేరు ఇప్పుడు ఎక్కడ పిల్ల తాళాల మన
తలలో
ఓ పటేలా మొన్న ఆనకు లేచిపోయిన వాటు ఆనకు లేచిపోయినాం కానీ
ఎల్లమక్కడున్నారు ఎలా? ఆహా
ఓయ్యా నా ఆటయుడు, నా
ఓ
అరే
పాటయుడు.
అరే ఇవి పెట్టేది కావు.
ఎక్కడ పెడతావు?
ఎక్కడికి ఎల్లమ్మక్కడికి రాదు, అక్కడిని పెడతా.
అరే అయ్యే అరే
పటేలా అన్న పెడతా నిన్ను.
అడ్డు పెడతారా?
అయ్యే అయ్యే నేను ఎక్కడ పెడతాడట?
అడ్డు పెడతాడు రాజీ అది
ఓ పటేలా ఆగోడు.
ఓ అయ్యా కళ్ళవాస కాడా చెప్పాల్చును.
కళ్ళకడే ఉంది, కడకడే ఉందా?
కళ్ళ కాడ అట్లు దొరుకుతాయి, కాడ కాడ కళ్ళ బుక్క దొరకదా?
ఎక్కడికి
నువ్వు చచ్చినాడు.
నువ్వు వచ్చినాడు బుక్క పెట్టరా?
కొడుకా. అరే ఇవి పెట్టేది కాదు, పోరి పోరి.
ఓ పటేలా ఓ పటేలా మీ తాత వేన్నాడు పేరు పెట్టురు, మాది నువ్వు పేరు పెట్టు.
ఏంది
నువ్వెటు వాంచను?
ఓ పటేలా
ఇవి పెట్టేది కావురా.
ఇలా తాత కాదు.
అయితే కానీ ఓ పటేలా నువ్వెప్పుడు పోతావు?
ఓయ్ ఇలా తాత ఇలా తాత పెట్టిన పేరు పెట్టలే, ఇలా అన్నాడు.
ఆ.
మీ అవ్వ పోలేదా?
ఎద్దు ఈ ఎద్దు ఈ- ఇది అక్కడిది.
మీ అవ్వ వెళ్ళవా? ఓ మీ అవ్వ వెళ్ళవా? ఆనాడు పేరు పెట్టిరు.
ఓ పటేలా, ముంజేతి కడియాలు, ముద్దు టుంగారాలు, కాళ్ళ కడియాలు, అంబరాస గొలుసులు అవన్నీ పెట్టి పటేలా.
ఆ. ఆ. ఆ.
పెట్టు పెట్టు
నువ్వే బాంచను, నువ్వు బాంచను, నువ్వే
ఇక ఇక పోర్రా, ఇక పోర్రా.
పెట్టు పెట్టు పెట్టు
బాంచను, నువ్వే బాంచను.
వీడేం పెడతారో మాడు మాకు
ఆ. పెట్ట ముద్దు పెడతాడు.
పెట్టాడు పో, పో పెట్టాడు పో. అట్నే కూర్చో.
ఓ మెల్లగా ఎద్దు.
అది అన్నీ అని అనికి కొంట పోతావు, ఇట్లా కూర్చో.
ఇడే ఇడే
అయ్యో ఎద్దు ఇంట్లో దాకా పోవన్నా.
ఆగే కింద రావు.
ఈయన ఇక్కడ ఊకుండ్రి, ఇక్కడ ఊకుండ్రి,
అమ్మ అబ్బో అమ్మో నా బదిలీ కూర్చో ఇట్లా.
మరి అంటావు అంటుండగా
కూర్చో.
తానే తందాన తందానా తందానా.
తానే తందాన తందాన తందాన.